మన ఓటు.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
కలమ్మ బుచ్చిరెడ్డి ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
కలమ్మ బుచ్చిరెడ్డి ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తుకే.
మన ఓటు. స్థానిక అభ్యర్థికే, స్థానిక అభ్యర్థికే, స్థానిక అభ్యర్థికే.
Right now, welcome to Maha Vision News. ప్రస్తుతం మనం నల్గొండ మండల పరిధిలోని రంగారెడ్డి నగర్లో ఉన్నాం. రంగారెడ్డి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ప్రస్తుతం మనతో గ్రామ సర్పంచ్గా పోటీ చేసినటువంటి పక్కీరు కలమ్మ బుచ్చిరెడ్డి గారు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ప్రచారం ఏ విధంగా చేస్తున్నారో. సార్ చెప్పండి, ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ప్రజా స్పందన ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు?
నేను పక్కీరు బుచ్చిరెడ్డి, కలమ్మ బుచ్చిరెడ్డి గారిని, రంగారెడ్డి నగర్ గ్రామ పంచాయతీ టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, గ్రామ సర్పంచ్ అభ్యర్థి గారిని మాట్లాడుతున్నాను. నేను బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తున్నాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలులో, ఆరు గ్యారంటీ పథకాల అమలులో భాగంగా మరియు మహిళలకు పెన్షన్లు కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మరియు నిరుద్యోగుల ఉద్యోగస్తులు కానీ ఉద్యోగాలు కానివ్వండి, మరియు ఆరు గ్యారంటీలు సరిగా అమలు లేవు. క్రాప్ లోన్లు కానివ్వండి, బ్యాంకు లోన్లు కానివ్వండి, రైతు బీమా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతు భరోసా 15,000 ఇస్తారని కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీ అమలులో పెట్టడం జరిగింది. మరియు ఇప్పుడు మహిళల వృద్ధాప్య పెన్షన్లు 2000 నుంచి 4000 పెంచుతామని అధికారంలో మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరియు బ్యాంకు లోన్లు కూడా 2 లక్షల వరకు లోన్లు మాఫీ చేస్తామని జరిగింది. అట్లనే ఆరు గ్యారంటీలు చేస్తామనేది అది అందులో ఏ రకంగానైనా దాదాపు 40% కూడా అమలు కాలేదు. లోన్లు మాకు 40% కూడా కాలేదు. రైతు బీమా మాత్రం 15,000 అన్నాడు, అదే 12,000కే పరిమితం చేశారు. ఈ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీల విషయంలో విఫలమైందని నేను ఖచ్చితంగా.
సార్, ప్రచారంలో భాగంగా మీరు ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు కదా, ప్రజా స్పందన ఏముంది, ప్రజలు ఏమంటున్నారు మిమ్మల్ని?
ప్రజాస్పందన మంచిగా ఉన్నది. వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రస్తుతానికి మొన్న 6 నెలల క్రితం రైతులకు వరి వరి పంటలకు యూరియా కొరత చాలా కష్ట పరిస్థితుల్లో, యూరియా ఎట్టి పరిస్థితుల్లో కొన్ని కొన్ని రైతులు మాత్రం యూరియా వేయకుండా వదిలేసారు రైతులు వరి పొలాలు. యూరియా కష్టాలు చాలా ఉన్నాయి. మరియు సన్నబియ్యానికి బోనస్ ఇస్తామని ఒప్పుకున్నారు. అప్పుడు సన్నబియ్యానికి బోనస్ కూడా దాదాపుగా అంతంత మాత్రంగానే ఇచ్చారు, కొందరికి ఇచ్చారు, కొందరికి ఇవ్వలేదు. వరి ధాన్యం సరే ఐకేపీ కేంద్రాల్లో నెల 2 నెలలు కొన్ని కొన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతానికి పత్తి కొనడానికి స్లాట్లు బుక్ అయితే లేవు. ఈ 10 క్వింటాల 12 క్వింటాల పత్తి పోయినసారి మనం ఎకరాకు 12 క్వింటాల దిగుబడి అమలయ్యేది. ఇప్పుడు 7 క్వింటాలకి పరిమితం చేసారు. అది స్లాట్ బుకింగ్ కాక చాలా రైతులకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ విషయాలలో దాదాపుగా 90% ఏం పరిస్థితి బాగలేదని ప్రజలు ప్రయాణికం ఏం చేస్తారు, టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారు. మళ్ళీ కేసీఆర్ వస్తే బాగుండేది, మళ్ళీ కేసీఆర్ మేము చూసుకుంటాను ఉద్దేశంతో ఇప్పుడు జనం ఉత్సాహంగా ఉన్నారని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు మీ ప్రచారంలో భాగంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి మీకు?
మాకు కంచర్ల భూపాల్ సహాయ సహకారాలు ఎప్పుడు పిలిచినా వస్తాడు, టైంకు రాగలుగుతాడు. మేము భూపాలరెడ్డి హయాంలో పోయినసారి బీఆర్ఎస్ హయాంలో మేము దాదాపుగా రంగారెడ్డి గ్రామ పంచాయతీలు దాదాపుగా ఎమ్మెల్యే గారి నిధులు, ఎస్డిఎఫ్ నిధులు కానీ, ఎన్ఆర్జిఎస్ నిధులు కానివ్వండి, గ్రామ పంచాయతీ కానివ్వండి, రకరకాలుగా మేము దాదాపుగా 70-80 లక్షల వర్కులు చేసినాము, మేమే చేసినాం. మాజీ సర్పంచ్ సైదులు గారు, ఉప సర్పంచ్ నేను చేసినాం. 78 లక్షల వర్కులు సీసీ వర్కులు చేసినాం. ప్రస్తుతానికి మళ్ళీ పోయిన సంవత్సరం, పోయిన గత బీఆర్ఎస్ హయాంలో మేము అది రంగారెడ్డి గ్రామ పంచాయతీకి మా దాతలు వెంకటరంగారెడ్డి గారు ఒక 300 గజాలు రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద దాత ఇవ్వడం జరిగింది, స్థలం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మేము భూపాల్ గారి సాయంతో మేము అది గ్రామ పంచాయతీ శాంక్షన్ చేసి ఇమీడియట్గా ముందుండి అందరికంటే ముందు గ్రామ పంచాయతీ కట్టించినాం. మేము దాదాపు అన్ని భూపాలరెడ్డి సాయంతో అన్ని రకాలుగా మేము ముందుకు పోయినాం. అన్ని మంచిగున్న భూపాలరెడ్డి సాయం ఇప్పుడు కోరితే ఈ వెంటనే రాగలడు. ఇప్పుడు కోరితే.
ప్రస్తుతం ఇప్పుడు మీరు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు కదా, మీరు పరిష్కరించవలసిన సమస్య మీ దృష్టికి వచ్చింది ఏముంది ఈ గ్రామంలో? ఇంకా
ఈ గ్రామంలో ఇప్పుడు పోయిన సంవత్సరం మేము దాదాపుగా సీసీ రోడ్లు 80% చేసినాము, ఇంకా 20% మిగిలిపోయినాయి. మా అయితే ఇంకో విషయం ఏంటంటే మాకు రంగారెడ్డి గ్రామ పంచాయతీ ఒకటి దగ్గర లేకపోవడం, మాకు ఫండ్స్ స్తంభాలు కానీ వీధి లైట్ కానీ ఎక్కువ ఎక్స్పెండిచర్ వస్తుంది. 80% సీసీ రోడ్డు చేసినాం, ఇంకా 20% సీసీ రోడ్డు సందులు ఉన్నాయి, అవి చేస్తాం కంప్లీట్గా. ఇంకో విషయంలో నేను అనేది ఏంటంటే మామూలుగా మాకు అక్కడ రంగారెడ్డి గ్రామ పంచాయతీలో అక్కడ బీరమల్ల మోనరాయకుంటలో ఏమవుతుందంటే వాళ్ళకి సాగర్ నీళ్ళకు అందుబాటులో పోయినసారి మేము ఫండ్స్ రాలేక చేయలేకపోయినాం. ఈసారి ఖచ్చితంగా సాగర్ నీళ్ళ విషయంలోనే అయిపోయింది, ఆ రోడ్డు విషయంలో మట్టి పోయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను స్థానికంగా ఉండి ఊర్లోనే ఉండి నేను గత 30 సంవత్సరాల నుంచి ఊర్లోనే ఉంటున్నాను. పోయిన సంవత్సరం నేను ఉప సర్పంచ్ చేసినాను. ఇప్పుడు అవైలబుల్గా జనాలకు నేను నాకు స్వార్థం కోసం కాదు, అభ్యర్థి ఏదో చేయాలి, ఏదో నేను బాగుపడాలనే ఉద్దేశం కాదు, మా రంగారెడ్డి గ్రామ పంచాయతీ అభివృద్ధి పదంలో పోవాలి అనే ఉద్దేశంతో ముందుండి మేము పోటీ చేయడం జరుగుతుంది. ఆ మిగిలిపోయిన పనులన్నీ దాదాపుగా అన్ని కంప్లీట్ చేస్తాం ఈసారి.
ఒకటిసారి మాజీ ఉప సర్పంచ్ ఉన్నారు, ఈసారి సర్పంచ్గా బరిలో నిలుస్తున్నారు.
అవును.
మీ తాజా మాజీ సర్పంచ్ సహాయ సహకార మామిళ్ళ సైదులు సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి మీకు?
తాజా పోయినసారి మాకు రిజర్వేషన్ బీసీ రావడం జరిగింది రంగారెడ్డి గ్రామ పంచాయతీ. నేను ముందుండి సైదులు గారిని, మామూలు సైదులు గారిని దగ్గరుండి ప్రోత్సాహంతో గెలిపించినాం. గెలిపించిన తర్వాత మనం అన్ని పనులు చేసినాం. దాదాపుగా మా రంగారెడ్డి గ్రామ పంచాయతీకి దళిత బంధు 16 యూనిట్లు రావడం జరిగింది. భూపాల సహాయంతో మాకు జరగడం జరిగింది. అన్ని ఏక మేము మాకు తేడా భేదాభిప్రాయం లేదు. మా ఇద్దరికి కలిసి పనిచేసినాం. 5 సంవత్సరాలు పనిచేసినాం. ఎమ్మెల్యే దగ్గర కొట్లాడినాం. ఇప్పుడు నెక్స్ట్ మాకు జనరల్ మహిళ వచ్చింది, మాకు జనరల్ మహిళ వచ్చింది కాబట్టి ఆయన డ్రాప్ అయ్యి మంచితనంతో నేను చెయ్యను, నువ్వు నాకు సహకారం చేసిన ఉద్దేశంతో ఇప్పుడు నా ఉండి ముందు నడిచి గెలిపించే బాధ్యత ఖచ్చితంగా 110% చేస్తున్నారు. దాంట్లో భేదాభిప్రాయం లేదు. మేము ముందుకు పోతున్నాం, మంచి ప్రోత్సాహంతో ముందుకు పోతున్నాం. మాకు భేదాభిప్రాయాలు లేవు. ఊరి జనం కూడా మాకు ఓకే, అందరూ ధీరాదం కొడుతున్నారు. ఊళ్ళో కూడా ఏమవుతుందంటే మామూలుగా నేను అనేది ఏంటంటే ప్రతి జనం మీద ఊర్లో ఉంటుండు, మంచి చెడ చూస్తున్నాడు, మంచి చెడ చూస్తున్నాడు. నేను వ్యవసాయ రైతును, వ్యవసాయం చేసుకుంటూ దాదాపుగా ప్రజాసేవ చేసుకుంటూ గత 10-15 సంవత్సరాలు కోమటిరెడ్డి వెంకరెడ్డి ఉన్నాయాంలో కూడా నేను 5 సార్లు అది వెంకరెడ్డి దగ్గర నేను బూత్ కన్వీనర్గా పనిచేసినాను. లాస్ట్ పీరియడ్లో భూపాలరెడ్డి పీరియడ్లో నేను టీఆర్ఎస్లో రావడం జరిగింది. అన్ని మా భూపాలరెడ్డి కూడా మా సహకారంతో అన్నిటితో మంచిగా ముందు పనిచేసిండు. మేము కూడా కోరుతున్నాను.
అదేవిధంగా మనతో ప్రస్తుతం తాజా మాజీ సర్పంచ్ మామిళ్ళ సైదులు ఆయనకు మద్దతు తెలుపుతూ ఇక్కడ ఉన్నారు. ఆయన కూడా తెలుసుకునే ఆలోచన చేద్దాం. చెప్పండి సైదులు గారు, ఎలా ఉంది ప్రచారం, ఎలా నిర్వహిస్తున్నారు, ఆయన మద్దతు ఎలా ప్రకటిస్తున్నారు మీరు?
మేము 100కు 100% పకీర్ బుచ్చిరెడ్డి గారికి మద్దతు ఇస్తున్నాం. ప్రజాస్పందన కూడా చాలా బాగుంది. మీరు గతంలో 5 సంవత్సరాలు మీకు అవకాశం ఇస్తే మేము ఇచ్చిన ఓటింగ్కు మీరు మాకు డబల్ రెట్టింపుగా పనిచేసిరు. మీరు మీకు మళ్ళీ మరొకసారి మీకు అవకాశం ఇస్తాం, మా అభివృద్ధి నడిపించాలని చెప్పేసి మమ్మల్ని కోరుతున్నారు. ప్రజాస్పందన చాలా బాగుంది. 100కు 100% పకీర్ బుచ్చిరెడ్డి కలమ్మ గారు గెలుస్తున్నారు.
ఓకే, ఇక్కడ ఇంకో పెద్ద మనిషి గ్రామ పౌరుడు ఉన్నారు. చెప్పండి, మీ ఆలోచన ఎలా ఉంది? ఆయన్నే గెలిపించాలని మీరు ఎందుకు అనుకుంటారు?
కేసీఆర్ గవర్నమెంట్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ మెయిన్ అది.
చెప్పండి.
దానివల్ల మా అబ్బాయి, మా తమ్ముడే ఆయన గ్రామ సర్పంచ్ కాబట్టి మా పనులు కూడా బ్రహ్మాండంగా చేస్తారు. పోయినసారి గ్రామ పంచాయతీ కట్టిర్రు, సీసీ రోడ్లు వేసిర్రు, కరెంటు, సాగర్ నీళ్లు, A to Z టోటల్గా కొన్ని చేతుల నుంచి పెట్టుకొని కూడా చేసిర్రు పనులు.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద అభిప్రాయం ఏంటి మీది?
కాంగ్రెస్ అంటే నేను ఎప్పుడు ఓటేయను. జై కేసీఆర్, జై అంతే.
అదే విధంగా ఇక్కడ కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామ్మ, మాట్లాడదురండి.
మీ మహిళా మద్దతు పక్కీరు కలమ్మ బుచ్చిరెడ్డి గారికి ఎలా ఉంది చెప్పండి.
మాకు కూడా పటేలు రావాలనుకుంటున్నాం. ఇంత ముందుకు సైదులకి వేసినాం, సైదులు వచ్చింది. మాకు కూడా పటేలు అన్నిటికీ ఆసరా అవుతాడు, ఊళ్ళో ఉండు. మేము కూడా ఆయనే రావాలనుకొని మేము అందరం అనుకొని ఆయన తరఫున తిరుగుతున్నాం,
ప్రచారం చేస్తున్నాం.
ఒక మహిళగా ఆమెకు మీ తోడ్పాటు ఎలా ఉండబోతుంది? మీరు ఇంటింటికి తిరుగుతున్నారా వాళ్ళతో పాటు?
తిరుగుతున్నాం, మేము కూడా తిరుగుతున్నాం.
ఏమంటారు? స్పందనే ఉంది ప్రజల నుంచి.
మాకు కావాలి పటేలమ్మ రావాలి, పటేలు గెలవాలని. అప్పుడు కూడా మాకు సైదులు కేపిస్తే మాకు అన్ని అనుకుని చేపించిండు. ఆయన తరపుతోటి కూడా ఇవాళ పటేలు కూడా రావాలి, మాకు అన్ని చేయాలి. నా కొడుకు చనిపోయినా కూడా మాకు కొంచెం సహాయపడ్డారు. ఈ కాంగ్రెస్ వాళ్ళని అడిగితే కూడా ఏం సహాయపడలేదు.
ఓకే, ఇంకొక మహిళ ఉన్నారు, చెప్పమ్మా.
లైలా మాట్లాడరా, మాట్లాడు. వార్డు మెంబర్, వార్డు మెంబర్ చేసినా.
మహిళలుగా ఆ మహిళా లోకం మీది, ఆమెకు ఏ విధంగా మద్దతు తెలుపుతారు మీ గ్రామస్తులు?
సీసీ రోడ్లకి
మద్దతు మేము టిఆర్ఎస్ పార్టీలో పోయినసారి వార్డు మెంబర్ గా ఉన్నాం. మాజీ సర్పంచ్ అయిన మామిళ్ళ సైదులు గారు మా ఊరికి విలేజ్ లో అన్ని మంచిగా చేసిర్రు. వాటర్ అయితేంది, సిసి రోడ్ల పరంగా అన్ని బాగా చేసిర్రు. ఇప్పుడు ప్రస్తుతం అయిన పకీరు కలమ్మ బుచ్చిరెడ్డి గారు వాళ్ళు కూడా బాగా చేస్తారు. అందుకే మేము మద్దతు తెలుపుతున్నాము కలమ్మ గారు.
ఓకే, ఇది అండి రంగారెడ్డి నగర్ ప్రజల యొక్క స్పందన. మేము పోయినసారి కూడా మామిళ్ళ సైదుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించడం, ఆయన హయాంలోనే మా గ్రామం అభివృద్ధి చెందింది. ఇప్పుడు కూడా అప్పుడు మాజీ సర్పంచ్ బుచ్చిరెడ్డి గారు, మాజీ ఉప సర్పంచ్ బుచ్చిరెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు అలా భార్య అయిన కలమ్మ పోటీ చేస్తున్నారు. వారి హయాంలో ఇంకా అభివృద్ధి జరుగుతుందని మేము అందరం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆశీర్వదించాలని కోరుతున్నారు.